నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ఒక హాట్ టాపిక్గా మారిన వ్యవహారం ఏదైతే ఉందో దువ్వాడ శ్రీనివాస్. అదే అంశంపై మనం ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంపై, అతను ఎదుర్కొంటున్న ఈ అక్రమ సంబంధం అనే వ్యవహారంపై మనం ఆ, నట్టి కుమార్ గారితో మాట్లాడి వారి అభిప్రాయం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ దువ్వాడ శ్రీనివాసరావు ఈ వ్యవహారం ఏదైతుందో, వాళ్ళ భార్య ఆరోపిస్తున్న అక్రమ సంబంధం అని, మాధురి అనే అమ్మాయితో ఒక అక్రమ సంబంధం అని ఒక వ్యవహారాన్ని బయటపెట్టి, దీని అంటే ఈ విషయంపై, ఈ అంశంపై ఆ, దువ్వాడ శ్రీనివాసరావు అతని వ్యక్తిత్వం, అతను చేస్తున్న పనులు ఎలా ఉన్నాయంటారు?
వైసీపీ నాయకుల అక్రమ సంబంధం, దువ్వాడ శ్రీనివాస్ కాదు, వైసీపీ నాయకుల అక్రమ సంబంధం అంటే ఒకరు ఎమ్మెల్సీ వైసీపీ, ఒకరు జడ్పీటీసీ, ఒకరు మహిళా అధ్యక్షురాలు, ట్రయాంగిల్ ఫైట్.
ఆ, అంటే ఉమ్, ఉమ్, జ- ఉమ్, ఉమ్,
దీనికి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఒక గంట వస్తే చాలు అన్నాడు Ambati Rambabu, minister, ex minister.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరగంట వస్తే చాలు అన్నాడు అవంతి శ్రీనివాస్, ఎక్స్ మినిస్టర్.
ఉమ్, ఉమ్,
ఒక మొత్తం టోటల్గా నాకు పాప కావాలో బాబు కావాలో బాలాకుమారుడు విజయసాయి రెడ్డి.
ఉమ్.
ఇది మొత్తం టోటల్గా ఇది వైసీపీ వాళ్ళ వైసీపీ పార్టీ ఒక విధానాలు, విధి విధానాలు.
అంటే ఒక ఉమ్,
ఐదు సంవత్సరాలు నడిపిన పార్టీ ఈ ఈ దీనికి ఒక ఆడపిల్లకి ఎంత గౌరవం ఇస్తున్నారు అనేది ఈ ఉదాహరణకి ఇది అంతే.
ఉమ్,
అంతకన్నా ఇంకే ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముసుముసు నవ్వులు నవ్వుతూ చాలా మంచివాడు, సౌమ్యుడు, చాలా అందగాడు, చాలా ఎంత దాకైనా వెళ్తాడని చెప్తాడు.
ఉమ్, ఉమ్,
అంటే దానికి ఆయన ఆయన సమాధానం చెప్తూ ఉంటాడు దానికి.
ఉమ్,
అందుకంటే ఆయనకు కూడా ఏంటంటే చెల్లుల్ని పేడ్ ఆర్టిస్ట్ని ఇచ్చి అసభ్యకరంగా తిట్టించి, మొత్తం చాలా అసభ్యకరంగా అంటే మనం చెప్ నోటితో చెప్పుకోలేని తిట్లు తిట్టించిన మీ పార్టీ సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి భార్గవరెడ్డి గారు ఇద్దరు సొంత చెల్లెల్ని తిట్టిస్తే నా చెల్లెలే కాదు అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తల్లి నా తల్లే కాదు అని చెప్పి తల్లిని అసభ్యకరంగా తిట్టించారు.
ఉమ్, ఉమ్,
రాజన్న అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రపంచమే దేవుడు అనుకున్నా ఆయన్ని కూడా తిట్టించారు.
అవును. ఉమ్,
అంటే ఇది ఆయన నైజం. కనుక దీంట్లో ఏదో ప్రవర్తన వచ్చి పరివర్తన వచ్చి వీళ్ళందరూ ఇలా చేశారంటే నాయకుడిదే తప్పు ఉంటప్పుడు అనుచరులు తప్పు ఉండదని ఏమిటి అంటే వాళ్ళ పార్టీ నైజం అది, ఆయన పార్టీ ఆలోచన అది.
ఉమ్,
కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాం మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాం అని అడిగాడు. ఎందుకంటే తనకు తెలియని ఆయన వాళ్ళకు తెలిసిన విద్యనే ఎదుటి వారి మీద నెప్పడానికి ప్రయత్నం చేశారు.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, మూడు నేను చేసుకున్నా, నాలుగో నువ్వు నేను చేసుకుంటా, నీతో కాపురం చేస్తారా అన్నాడు.
ఉమ్, అన్నారు.
చంద్రబాబు గారు ఏమన్నారు, ఎప్పుడు చేస్తావు కాపురం అని అడిగారు, పరారైపోయాడు.
ఉమ్,
అంటే చెప్తున్నా అంటే వీళ్ళందరూ కూడా దువ్వాడ శ్రీనివాస్ గారు వాణి గారు, మాధురి గారు వాళ్ళ వ్యక్తిగత విషయాలు, దాని జోలికి మనం వెళ్ళాలి.
ఉమ్, మాధురి. ఉమ్.
పబ్లిక్ డొమైన్లోకి వచ్చింది కాబట్టి, ఇది ఆ ఫ్యామిలీ విషయాలు రోడ్డు మీదకి వచ్చాయి కాబట్టి, ఒక ఆడబిడ్డ పెళ్లి చేసుకొని ముప్పై సంవత్సరాలైన భర్త కోసం ఆ పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని నడి రోడ్డు మీద పెట్టుకొని, ఆమె ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి, అవతలగా ఒక అమ్మాయికి పెళ్ళయి ఒక అమ్మాయికి పెళ్లి కావాల్సి ఉంది కాబట్టి వాళ్ళు నడి రోడ్డు మీద నా భర్తని నాకు ఇవ్వు అని వాళ్ళు అడుగుతుంటే, నా భర్త ఆ భర్తతో నాకే నాకే సంబంధం, నేను ఇల్లీగల్గా నేను సంబంధం ఉంటాను, నేను రిలేషన్షిప్లో చేస్తా, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది అని చెప్పిన మాధురి గారు
ఉమ్. ఉమ్. మాధురి. ఉమ్.
రాడ్డు తీసుకొచ్చి రాడ్డు బుర్రబద్దలు కొడదామని హత్యా ప్రయత్నం చేస్తున్న దువ్వాడ శ్రీనివాస్ గారు, మాధురి గారు ఆమె సూసైడ్ చేసుకుందామని ఆమె వ్యక్తిగత విషయం అది, ఆమె సూసైడ్ చేసుకుందామని ఎదుటి వాళ్ళ మీద యాక్సిడెంట్ చేసి ముగ్గురిని ప్రాణ పరిస్థితి ప్రాణం పోయే పరిస్థితి తీసుకొచ్చిన మాధురి గారి మీద అటెంప్ట్ మర్డర్ కేస్, అంటే ఆమె సూసైడ్ అంటే ఆమెకు వ్యక్తిగతం, కానీ ఆమె ప్రత్యేకంగా ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లో నేను సూసైడ్ చేసుకుందామనే కారును గుద్దాను, కారులో ముగ్గురు ఉన్నారు అంటే మీకు ఎవరో హక్కు ఇచ్చారు, వాళ్ళ ప్రాణాలు తీసే హక్కు మీకు ఇవ్వలేదు కాబట్టి అక్కడ అటెంప్ట్ చట్టం ఏం చెప్తుంది, కావాలనే హత్యా ప్రయత్నం చేసింది కాబట్టి ఆమె మీద attempt murder case three not seven ఎందుకు పెట్టలేదు పోలీసులు?
శ్రీనివాస్. ఉమ్. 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 ఉమ్.
మీ పోలీసులు లోపం ఏంటి? Number one.
ఉమ్.
Number two, మీ పోలీసులు ముందే మొత్తం వీడియోలు చూస్తుండగా రాడ్డు తీసి భార్యని కూతుర్ని కొట్టి చంపబోతుంటే పోలీసులే కాపాడారు కాబట్టి అక్కడ హత్యా ప్రయత్నం కింద రాడ్డు తీశాడు కాబట్టి హత్యా ప్రయత్నం కింద దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఎందుకు మీరు కేసు రిజిస్టర్ చేయలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఉమ్.
మీరు ఐదు రోజులు డ్రామా, ఫ్యామిలీ డ్రామా అవ్వచ్చు, కానీ ఇక్కడ ఏదైతే హత్యా ప్రయత్నం జరిగిందో అది అరెస్ట్ చేయడానికి మీకు అవకాశం ఉంది, మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
ఉమ్. ఉమ్.
అంటే దువ్వాడ శ్రీని గారి కోసం భయపడుతున్నారా, మాధురి గారి కోసం భయపడుతున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కోసం భయపడుతున్నారా? పోలీసులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
అంటే ఇలాంటి ఉమ్, ఇ- ఇలాంటి వ్యవహారాలలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్న వ్యవహారాలు వీళ్ళందరూ వైసీపీలో ఉంటారా, లేక వైసీపీ వాళ్ళందరూ ఇలాంటి వ్యవహారాలకు పోయి వైసీపీ మొత్తం ఇదే వ్యవహారాలలో ఉంటారు అంటారు.
ఇక్కడ వైసీపీ వాళ్ళంతా ఇదే పార్టీ, వైసీపీ పార్టీలోనే ఉంటారు కాదు, వైసీపీ పార్టీలోనే ఇలాంటి వాళ్ళు ఉంటారు, వైసీపీ పార్టీలో వాళ్ళంటి వాళ్ళు ఉంటారు.
పార్టీ మొత్తం ఇదే వ్యవహారాలు ఉంటారు.
పార్టీ మొత్తం టోటల్గా వాళ్ళది ఇదే ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఆ నాయకుడే అది చెప్పే కదా, చెల్లెల్ని గౌరవించిన వాడు, తల్లిని గౌరవించిన వాడు, బాబాయి చచ్చిపోతే ఎవరో నాకు తెలియదని వాడు, బాబాయ్ చెల్లెలు బాబాయ్ కూతుర్ని కూడా నాకు ఎవరో తెలియదని అసభ్యకరంగా మా మాట్లాడిన వాడు, పార్టీ లైన్ ఏం చెప్తుంది?
ఉమ్. ఉమ్. మా ఉమ్.
మరి భార్య మరి ఆడ ఆడ ఆడపిల్లే కదా, ఆ అన్యాయంగా ఏమయ్యా నా మరదల మీద మాకు మాకు వ్యక్తిగత గొడవలు ఉండొచ్చు, కానీ మీరు మా మరదల మీద ఏం ట్రోలింగ్ చేస్తున్నావు సజ్జల రామకృష్ణారెడ్డి, అసభ్యకరంగా మాట్లాడిస్తున్నావు, రాజశేఖర రెడ్డి గారిని తిట్టిస్తున్నావు, మా తల్లిని తిట్టిస్తున్నావు, నీకు బుద్ధి ఉందా?
ఉమ్.
నా పార్టీ కాసు కాదు, మా పరువు పోతుంది కదా అని ఒక మాట అని ఉంటే ఆ రోజు రాజన్న పరువు కాపాడినా, శర్మిలమ్మ మాట మాట్లాడినా ఎక్కడో హుందాతనంగా ఉండే.
ఉమ్. అవును. ఉమ్.
చెల్లి కోసం తల్లి కోసం మాట్లాడలేని వాడు, మాట్లాడలేని ఆమె ఈ రోజు ఈ పా వీళ్ళ కోసం దువ్వాడ శ్రీనివాస్ కోసం లేకపోతే ఇంకోటి మాట్లాడతారని అనుకోలేదు.
ప్రజల
ఇంకొకటి, మనకు దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య ఒక మాట చెప్పింది, చాలా కరెక్ట్. సారీ, దువ్వాడ శ్రీనివాస్ గారు వాళ్ళ అమ్మగారు చాలా పెద్ద ఆమె, చాలా నమస్కారం పెట్టాలి, ఆమె చాలా కరెక్ట్గా భగవద్గీత పట్టుకొని చెప్పింది, నిజం చెప్పింది. ఆమె ఏం చెప్పిందో తెలుసా మీకు? భగవద్గీత గారు పట్టుకొని చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ భార్యకి దువ్వాడ వాణి గారికి విడాకులు ఇచ్చేయండి, ఎలా ఎందుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. విడాకులు ఇచ్చేయమని చెప్పాడంట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఆమె అబద్ధం చెప్పిందని అనుకోను, భగవద్గీత పట్టుకొని అంత వయసు గలమ్మ అబద్ధం చెప్పిందని నేను అనుకోను, నిజమే చెప్పింది.
అనుకో
ఆ నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా మీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ భార్యలకు విడాకులు ఇప్పించి పెళ్ళిడికి వచ్చి ఒక కూతుర్ని పెళ్లి చేశాడు, ఒక కూతురు పెళ్ళిడికి వచ్చింది, ఆ భార్యని కూతురు పిల్లల్ని నడి రోడ్డు మీద పడేయమని చెప్పి ఏ చట్టం చెప్తుందయ్యా? నీ పార్టీ వైసీపీ వైసీపీ పార్టీ చట్టం రాసావా నువ్వేమని అడుగుతున్నా. ఇది జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్న ప్రశ్న ఇది. ఆమె నిజమే చెప్పు ఉంటుంది, అబద్ధం చెప్పు ఉండదు.
చెప్పండి.
భగవద్గీత మీద ప్రమాణకం చేసి చెప్పింది ఆమె. కనుక నువ్వు జగన్మోహన్ రెడ్డి అనే ఆ ముప్పై సంవత్సరాలు పెళ్ళి అయిన భర్త భార్యని, ముప్పై పెళ్లి ఒక పెళ్ళి అయిపోయిన కూతుర్ని, పెళ్లి కావాల్సిన కూతుర్ని నడి రోడ్డు మీద విడాకులు ఇమ్మన్నావంటే నీ మీ నైజం ఏంటని అడుగుతున్నాను, మీ పార్టీ నైజం ఏంటి, మీ నైజం ఏంటని అడుగుతున్నా. దువ్వాడ శ్రీనివాస్ గారు కరెక్ట్గా మాట్లాడారు, నేను ఆ విషయంలో ఆయన అప్రిషియేట్ చేస్తున్నా. ఒకటే అడిగాడు, నా భార్యను వదిలేసిన, నా పిల్లల్ని నా ప్రాణంగా చూసుకున్నా, తప్పు జరిగింది కానీ నా లైఫ్ అంతా నా పిల్లలతో నేను కూడా కంపల్సరీ ఉంటా.
ప్రాణంగా చూసు
ఓకే, ఆమె కూడా మాధురి అన్న ఆమె కూడా నాతో నమ్మి నన్ను నమ్మి ఉంది కాబట్టి ఆమెకి ఏ విధంగా న్యాయం చేయాలో చూస్తాను.
ఒక స్నేహితులలాగా నాతో
ఆయన మాటల్లో నాకు నచ్చింది మాట ఇది. జగన్మోహన్ రెడ్డి గారిలో విడాకులు ఇచ్చే విడాకులు ఇచ్చేస్తే కూడా చూస్తాను అన్న మాటకి చాలా గొప్ప విషయం ఇది. నేను ఆయన అప్రిషియేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అనడం కరెక్టా? ఒకటి దువ్వల మాధురి దివ్వెల మాధురి గారు ఒక మాట అన్నారు.
మాధురి.
ఆమె ఏమంటున్నారు, నాకు రిలేషన్షిప్లో మేము ఉన్నాం, మేము పర్సనల్ రిలేషన్షిప్లో మాకు మేము ఇద్దరం కలిసే ఉన్నాం రెండు సంవత్సరాల నుంచి, నా భర్తకు నేను ముగ్గురు పిల్లలతో విడాకులు ఇవ్వలేదు, కానీ మేమిద్దరం కలిసే ఉన్నాం, ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. రిలేషన్షిప్లో ఉన్న ఆయన సుప్రీంకోర్టు మాకు మనకు తెలియని కూడా ఆమె చెప్పారు, సుప్రీంకోర్టు మాకు ఆర్డర్ ఇచ్చింది, సుప్రీంకోర్టు ఏదే ఆర్డర్ ఉందో ఆర్డర్ ప్రకారం రిలేషన్షిప్లో. అమ్మ మాధురి గారు, సుప్రీంకోర్టు చెప్పింది మీ ఇద్దరు ఇష్టపడితే, అమ్మాయి అబ్బాయి ఇష్టపడితే రిలేషన్షిప్లో ఉండండి అని చెప్పింది తప్ప ఒక భార్య పక్కన, ఒక పెళ్ళిడికి వచ్చిన పిల్లల పక్కన కాపురం మిమ్మల్ని వచ్చి కాపురం చేసి భర్తను లాక్కి వెళ్ళిపోమని చెప్పలేదు తల్లి.
పెళ్ళి చెప్పలేదు.
ఒక్కసారి మీ బా పెద్ద అడ్వకేట్ గారు కదా, ఒక్కసారి చూడండి. మరి తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా? అలా హస్బెండ్ మాధురి నాకు తల్లి లాంటిది, మాధురి దేవత లాంటిది, మాధురి అన్న ఆమె చాలా గొప్ప వ్యక్తి, రాజకీయాల్లో ఆమె కొట్టడానికే చెప్తున్నారు అని అంటున్నాడు. అయ్యా మీ ఆవిడ మిమ్మల్ని వదిలేస్తానంటుంది, మీకు విడాకులు ఇస్తానంటుంది, ఆయన పెళ్లి చేసుకుంటానేమో తెలియదు అని ఆల్రెడీ మీకు ఇచ్చిన వీడియోలో ఒక్కసారి చూసుకోండి.
వదిలేస్తానని చెప్పారు. అదే.
మళ్ళీ లేదు అనుకుంటే మీరు పెళ్లి మీరు ఉంటుండగానే ఆమెకు మీరు ఏమైనా సహకరిస్తారా? ఇది మన సాంప్రదాయమా? అమెరికాలో మీ సాంప్రదాయం ఉండొచ్చు, ఇక్కడ ఈ శ్రీకాకుళం జిల్లాలో మన ఆడపిల్లకి మనకంటూ మనకంటూ ఒక ఇంటికి ఒక సాంప్రదాయం ఉందయ్యా. ఆ సాంప్రదాయానికి పెట్టిన పేరు మీరు మీ పెళ్ళి ఉంటుండగా ఇంకొకరితో పెళ్లి చేసుకోని అంటే కూడా మీరు సపోర్ట్ చేస్తే ఇక్కడ సాంప్రదాయం నా ఇక్కడ ఉన్న సాంప్రదాయం ప్రకారం అది చెల్లదు. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అమెరికాలో మీకు ఉండొచ్చు, మాధురి గారు మీకు చాలా ఇష్టం ఉండొచ్చు, కానీ మాధురి గారు ముగ్గురు పిల్లలతో మిమ్మల్ని చేసుకుంటూ ఆమె విడాకులిచ్చి ఆయనతో ఉంటాను చేసుకుంటాను అని కూడా చెప్పారు.
ఇక్కడ చెప్పారు.
ఒక్కసారి మరి అది విన్నారో లేదో నాకు తెలియట్లేదు, కానీ మరి ఈ శ్రీకాకుళం జిల్లాలో పల్లెటూరుల్లో మరి ఒకరు ఉంటుండగా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటానంటూ ఇంకొకరు చేసుకుంటానంటూ మరి ఇవన్నీ కూడా మరి ఇవన్నీ ఒప్పుకుంటాయా? మరి వైసీపీ పార్టీ ఒప్పుకుంటుందా?
వయసు
ఒక జడ్పీటీసీ మరి ముగ్గురు మీ పార్టీ వాళ్ళే కదా, ఇవన్నీ మీరు ఓకే అంటే గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి, తొంభై పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారు. లేదనుకుంటే వాళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేయండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు దీన్ని యాక్సెప్ట్ చేసినట్టే ఉన్నారు. వాళ్ళు ముగ్గురు చక్కగా ఉండాలి, మా పార్టీలోనే ఉండాలి అన్నట్టే ఉన్నారు. నేనేమంటానంటే ఆడబిడ్డకి అన్యాయం జరిగింది, ఆ తల్లి ఆ పిల్లలు పెళ్ళిడికి వచ్చారు కాబట్టి భార్యాభర్తలు కలిసి ఉండాలని మనం కోరుకుంటాం.
అన్యాయం
ఆమె భర్తతో ఆమె కలిసి ఉండాలని మనం కోరుకుంటాం. కాకపోతే వీళ్ళిడిపోయి వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని ఎవరు కోరుకోరు.
కోరుకోరు.
కానీ వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్న మాటలు ఆ విధంగా కనబడుతున్నాయి. కనుక నేను అదే చెప్తున్నా, మీకు తెలిసి మాట్లాడారో తెలియక మాట్లాడారో నాకైతే తెలియదు, కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నిజం కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అవంతి శ్రీనివాస్ గారి ఘటన, ద్వారం ఇంకా ద్వారంపూడి ఇంకా చాలామంది ఉన్నారు వైసీపీలో.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీలో అదే ద్వారంపూడి
బాలాకుమారుడు విజయసాయి రెడ్డి గారు ఒక అబ్బాయి కావాలి ఆయనకి,
అదే ఇలా చాలా మంది ఉన్న చాలా మంది నాయకులు ఉన్నారు వైసీపీలో అని ఒక
ఇలా ఆయనే చెప్పాడు స్టేట్మెంట్. చాలామంది ఉన్నారు. అంబటి రాంబాబు గారు గంట వస్తే చాలు అంటాడు.
అదే బయటకు ఇంకా ముందు ముందు ఇంకా చాలా బయటకు వచ్చే విలువే.
అంటే ఆడపిల్లలకి మీ మీరు ఇస్తున్న ఆడపిల్లలకి మీరు ఇస్తున్న విలువలు ఇయ్యేనా అని అడుగుతున్నా. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇస్తున్న విలువలు ఇయ్యి. మిమ్మల్ని పొరపాటున ఆల్రెడీ నూట యాభై ఒకటి పదకొండు సీట్లు తీసుకొచ్చారు, కానీ పొరపాటున ఓటేసి కానీ రెండు వేల ఇరవై నాలుగు తీసుకొస్తే ఐదు పెళ్ళిళ్ళకైనా మీరు చట్టం తీసుకొచ్చేవారు. మీరు ఎవరైనా ఏదైనా సరే అక్రమ సంబంధం పర్ఫెక్ట్ అని చెప్పేవారు. ఎందుకంటున్నానంటే ఆ మాట, మీరు ఆడపిల్లంటే గౌరవం లేదు, చెల్లంటే గౌరవం లేదు, తల్లి అంటే గౌరవం లేదు, ఆడ ఆడపిల్లంటే గౌరవం లేదు, మీకు ఎవరు గౌరవాలు లేవు. మీకు వాళ్ళు పూచుక పిల్ల కింద చూసి ఒక అంటే మామూలుగా చాలా మనం మాట్లాడకూడదు, కానీ అలాంటి పార్టీ మీదని మాత్రం నేను చెప్పగలుగుతా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ కానీ లోకేష్ గారు కానీ ఇలాంటివి క్షమించరు. ఇలాంటివి చట్టం తన పని తను చేసే పోలీసులు మాత్రం మనం చెప్పగలుగుతాను నేను. ఏ మాటకైతే అనండి ఏదైనా సరే ఇది అనిత గారు కూడా దీన్ని పరిశీలించాలి, డీజీపీ ద్వారకా తిరుమల గారు పరిశీలించాలి. ఇది పోలీసులు కింద పోలీసులు ఇంకా వైసీపీకే పనిచేస్తున్నారు, టీడీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, జనసేన కార్యకర్తలు అరెస్ట్ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళకి భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డికి భయపడుతున్నారు.
ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అధికారం లేకపోయినా ఇంకా వైసీపీగా పనిచేస్తున్నారు.
అధికారంలో లేకపోయినా
ఇది మాత్రం నేను చెప్పగలుగుతున్నా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలన లేకపోతే చంద్రబాబు గారి పాలన అనేది మాకు చెప్పగలగాలి.
ఉమ్.
ఇమ్మీడియట్లీ దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటారా? రోజుకొక రీల్ ప్రకారం రోజుకో రీల్ ప్రకారం దువ్వాడ శ్రీనివాస్ గారి రీల్ పెంచుతూ వెళ్తుంటారా అనేది ఒక్కసారి పోలీసులు తేల్చవలసిన విషయం ఉంది.
ఉమ్.
మరి డీజీపీ గారు కూడా తేల్చవలసిన విషయం ఉంది.